ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండలంలో మహిళలతో టీడీపీ యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలకు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన పథకాల గురించి వారికి వివరించి ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మహిళలకు అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ఉండేలా చూసుకుంటామని, అలాగే రుద్రవరానికి జూనియర్ కాలేజీ అలాగే బస్టాండ్ కట్టిస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి ఉమ్మడి జనసేన టీడీపీ కూటమి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థి భూమా అఖిలప్రియను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఇంతమంది మహిళలు కదిలొచ్చారంటే, ఇంతమంది అందరూ కదిలొచ్చారంటే నిజంగా రేపు పొద్దున రుద్రవరం వన్ సైడ్ అవ్వబోతుంది. రేపు పొద్దున రుద్రవరంలో ఎగరబోయేది తెలుగుదేశం పార్టీ జెండా. దానికి మీ అందరూ సహకరించండి. సౌండ్ పెంచమని. ఎన్నికల ముందు మనకి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నారు. పాదయాత్ర సందర్భంగా ప్రతి ఊరు తిరిగినాడు, ప్రతి వాడ తిరిగినాడు. తిరిగి మహిళలందరికీ ఒక మాట ఇచ్చినాడు, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నా అంతమంది పిల్లలకి అమ్మఒడి వస్తుందని చెప్పాడు. అవునా కాదా? ఇప్పుడు ఎంతమందికి వస్తుందమ్మా అమ్మఒడి? ఒకరికేనా? ఒకరికేనా? రైట్. మీద ముద్దులు పెట్టుకుంటూ పోయినాడు జగన్మోహన్ రెడ్డి. పాపం ప్రతి అవ్వ ప్రతి తాత కూడా నా మనవడ్లే, నాకు వస్తే మంచి పని చేస్తాడులే అనుకున్నారు. ఏం చేస్తాడు దాని తర్వాత? నెత్తి మీద ముద్దు పెట్టిన ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల తర్వాత ముద్దులు కాస్త గుత్తులుగా మారినాయి మనందరికీ. మీరు చూసుకుంటే ప్రతి అవ్వకి ప్రతి తాతకి మూడు వేల రూపాయల పెన్షన్ ఆ రోజు మనకు కలిగిస్తా అన్నాడు. ఎన్నికల తర్వాత ఏం జరిగింది? రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా పోయి చివరిగా ఎన్నికల సంవత్సరం అనంగా మీ అందరికీ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. మరి మీకు గుర్తుండింటే రా అందరికీ గుర్తుండింటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అందరికీ రెండు వందల రూపాయల పెన్షన్ మాత్రమే వచ్చేది. రెండు వందల రూపాయల పెన్షన్ ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు వేల రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి నేను మాట్లాడాల్సిందంతా పెద్ద ఆయన ఆల్రెడీ మాట్లాడినాడు. నా స్పీచ్ మొత్తం నేను ఏం మాట్లాడాలనుకున్నానో మొత్తం దింపి మీ అందరికి ఆల్రెడీ చెప్పినాడు. కానీ నా ధర్మంగా పొద్దున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏ విధంగా ఏంటో మీకు స్పష్టంగా నేను తెలియజేద్దామని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇంట్లో మీరు చూసుకుంటే రేపొద్దున మన అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్ అని చెప్పి మొదలవబోతుంది. ఈ సూపర్ సిక్స్ లో ఏముంటుందంటే, మొదటిగా మహిళలకి మనం పెద్ద పీఠం వేశాం. ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలున్నా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వెంటనే ప్రతి ఆడపిల్లకి పది మంది ఉన్నా కూడా పర్లేదు, ప్రతి ఆడపిల్లకి సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, నెలకి పదహైదు వందల రూపాయల ఆర్థిక సాయం మన ప్రభుత్వంలో చేయబోతున్నాము. ఈ సంవత్సరమే మీరు చూసుకోండి, నీళ్లు రాక ప్రతి రైతన్న ఇబ్బంది పడ్డాడు, ప్రతి ఎకరం నష్టంకి వచ్చింది. మరి ఒక పక్క మనకి ఇక్కడ నీళ్లు లేవు, ఇంకో పక్క తెలంగాణ రాష్ట్రం మనకి రావాల్సిన నీళ్లు శ్రీశైలం నుంచి తీసుకొని పోతుంటే నోరు కూడా మెదపలేదు మన ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి సంగతి దేవుడెరుగు. మన ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు ఈడ? ఎప్పుడైనా ఒక్క రైతన్నను కూడా కలిసి మీకు నేను న్యాయం చేస్తానని హామీ ఇచ్చిన పరిస్థితిలో మన ఎమ్మెల్యే లేడు. కనీసం కేసీ కెనాల్ బెల్ట్ చుట్టూ తిరిగి పరిస్థితి ఏంటో కూడా చూడలేదు ఈ ప్ర ఈ యొక్క ఎమ్మెల్యే. నేను మీకు ఒక చిన్న కథ చెప్తా. పక్కలో కొన్ని ఊర్లకి నీళ్లు పోవాలా, చుట్టుపక్కల చిలకలూరికి కానీ మాచినేపల్లికి కానీ ఇంకొన్ని ఊర్లలోకి నీళ్లు పోవాలా అంటే ఎరుగురు తిన్న వాళ్ళ నుంచి వదలాలి నీళ్లు. ఒక వారం పది రోజులు నీళ్లు రావడం ప్రతి రైతన్నకి లేట్ అవుతుంది. ఏ రైతన్నకి కూడా నీళ్లు రావట్లేదు చుట్టుపక్కల గ్రామాల్లో. ఎందుకని ప్రతి రైతు ఆలోచించినాడు, చుట్టుపక్కల గ్రామాలకు నీళ్లు వస్తున్నాయి కానీ మా ఊర్లకు నీళ్లు రావట్లేదు ఎందుకు అని చెప్పి ఆలోచించినారు. తీరా పోయి ప్రతి రైతన్న పోయి చూస్తే రైతన్నలకు వదలాల్సిన నీళ్ళలో ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ తల్లిగారు చేపలు పెంచుకుంటున్నారు. రైతన్నలకు వదలాల్సిన నీళ్లల్లో వీళ్ళ కుటుంబ సభ్యులు వ్యాపారం చేసుకుంటూ చేపలను పెంచుతున్నారు. ఇది నిజంగా ప్రతి రైతన్న ఆశ్చర్యపోయినాడు, ఏం జరుగుతుందిరా ఈడ అని. మళ్ళీ ఆ చేపల్ని తీసేసి నీళ్లు పంపించాలంటే మాకు నష్టపరిహారం కట్టాలని ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు అడుగుతున్నారంట. ఈ అమ్మ ఎన్నికల ముందు ఒక్క ఇల్లు కూడా లేదు వీళ్ళకి. ఈరోజు ఎరుగుడుదిన్నలో ఒక పెద్ద ఇల్లు, ఆళ్ళగడ్డలో ఒక పెద్ద ఇల్లు, హైదరాబాద్ లో ఒక పెద్ద ఇల్లు, మూడు వందల ఎకరాల డబ్బు ఎకరాల స్థలం కొనుక్కున్నారు. వీళ్ళకి మళ్ళీ రైతన్నలు పోయి పంట నష్టం కట్టాలని అడుగుతున్నారు. అంటే ఒక్కసారి మన ఆళ్ళగడ్డ పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి. మరి వాళ్ళకి మళ్ళీ ఊరికే నీళ్ళు నీళ్ళు వదల్లా, రైతన్నలు అందరూ కలిసి తలా ఇంత డబ్బులు వేసుకున్న తర్వాతే ప్రతి రైతన్నకి మళ్ళీ నీళ్ళు వచ్చిన పరిస్థితిలో మన ఆళ్ళగడ్డ ఉన్నాయి. మరి రెడ్డి గారు ముఖ్యమంత్రితో కొట్లాడి కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకొచ్చింది భూమా నాగిరెడ్డి గారు. మరి చాలా స్పష్టంగా మేము హామీ ఇస్తున్నాము, ఒక్క అవకాశం ఇక్కడ భూమా అఖిలప్రియకి ఇవ్వండి, ఖచ్చితంగా తీసుకొచ్చే బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా మా ప్రభుత్వంలో ప్రతి రైతన్నలకి నెలకి మూడు వేల రూపాయల నిరుద్యోగ వృత్తి మన ప్రభుత్వంలో మనం ఇస్తాము.